మీ మీద నమ్మకంతో, ఎంతో నమ్మకంతో ప్రజల అద్వితీయమైనటువంటి విజయాన్ని ఇస్తే 5 ఏళ్ళు కూడా ప్రజలకు నరకం చూపించాడు ఈయన యమధర్మరాజు. ఈయన ఏదో కొంచెం స్వర్గం చూపిస్తాడు అనుకుంటే నరకం చూపించే పరిస్థితి రావడం ఏంటో జరిగింది. ఈవేళ 4వ రాజధానిగా హైదరాబాద్ని ప్రొజెక్ట్ చేయడం అనేటువంటిది ఒక కుట్ర. ఆ కుట్ర ఏమిటో బయట పెడతాం త్వరలోనే. ప్రస్తుతానికి మాత్రం ఒక అలజడి సృష్టిస్తున్నాడు. రేవంత్ రెడ్డి మీద ఉన్నటువంటి కోపంతో రేవంత్ రెడ్డికి మన రాష్ట్రానికి గొడవలు జరగాలి, ఏదో హైదరాబాద్ని నేను స్వాధీనం చేసుకుంటాను అనేటువంటి భావం ఈ రాష్ట్ర ప్రజల్లో తప్పుడుగా కల్పించడం కోసం ఈ ప్రయత్నం చేస్తున్నాడు. ఇది అంతే తప్ప హైదరాబాద్ని జాయింట్ క్యాపిటల్గా ఉంచాలనేటువంటి భావమే అదొక పెద్ద ఫార్స్. ఇటువంటి భావాలతో రాష్ట్రాన్ని అతలాకుతలం చేయడం, ప్రశాంతంగా ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని కూడా అతలాకుతలం చేయడానికి ప్రయత్నం చేయడం అనేటువంటిది మంచిది కాదు జగన్ గారు. ఇది సరైనటువంటి విధానం కాదు. ఒక మనిషిగా, హ్యూమన్ టచ్ లేని మనిషిగా మీరు మారిపోయారు. There should be human touch for everybody. మీకు ఆ హ్యూమన్ టచ్ లేదు, మానవతావాది కాదు మీరు. అంతేగాని ప్రజలతో ఆటలాడుకునేటువంటి పద్ధతిలో ప్రజలను నరకం చూపించాలనేటువంటి విధానం మానుకోండి. 60 రోజుల్లో మీరు ఇంటికి వెళ్ళిపోతున్నారు. ఈ 60 రోజులు కూడా మమ్మల్ని బతకనవరా? ఈ రాష్ట్ర ప్రజలు బతకనవరా? ప్రశాంతంగా ఉన్నవరా? కొంచెం మారండి. 60 డేస్ అయినా కొంచెం మానవుడిగా బతకండి అని నేను జగన్ గారికి విజ్ఞప్తి చేస్తున్నాను. నేను చేరేటప్పుడు చెప్పాను, నేను చేరనండి, మా అబ్బాయి చేరతారు, మా కేడర్ చేరతారండి. లేదన్నా, మీరు నా తండ్రి లాంటి వాళ్ళు, మీరు ఉండాలి నా దగ్గర. నేను నా నాన్న బోల్డంత డబ్బు నాకు ఇచ్చాడు, నేను డబ్బు కోసం చూడను, అవినీతి అనేది దగ్గరికి చేరనివ్వను, అవినీతి లేని ప్రభుత్వాన్ని నేను ఏర్పాటు చేస్తాను. ఒక నా ఫోటో 20 సంవత్సరాల పాటు ప్రజలు వాళ్ళ ఇళ్లలో పెట్టుకునేలాగా నేను పరిపాలన నడుపుతాను. నాకు మీరు అండగా ఉండాలి, మీరు చేరాలి, మీరు చేస్తేనే నాకు అడ్వాంటేజ్ ఉంటుంది, మీ సలహాలు కావాలి అన్నారు. అయిపోయింది, ఆ వెళ్తూ క్లోజ్ అయిపోయిన తర్వాత ఓన్లీ వన్స్ 5 సంవత్సరాల్లో ఒకే ఒక్కసారి ఆయనతో మాట్లాడటం జరిగింది. అయిపోయింది. తర్వాత ఇక్కడికి వచ్చినప్పుడు, ఎయిర్పోర్ట్కి వచ్చినప్పుడు ఆంక్షలు, మొన్న వచ్చినప్పుడు కూడా లాస్ట్ 6 months 8 months back వచ్చినప్పుడు కూడా ఎయిర్పోర్ట్కి అదాని వరకు ఏదో ప్రాజెక్ట్ ఇనాగ్రేషన్కి వచ్చినప్పుడు అంతా బాగుందా అన్న అన్నాడు. ఎన్నాళ్ళు బాగుందని చెప్తాం, బాగులేదండి అని చెప్పాను. అన్నాడు. పక్కన సుబ్బారెడ్డి గారు ఉన్నారు. అదేమిటి అన్నారు. ప్రజలు నరకం చూస్తున్నారండి అని చెప్పాను. ఎందుకంటే ఏం చెప్పాలి నేను? ఒక్క సెంటెన్స్లో ప్రజలు నరకం చూస్తున్నారండి మీ పాలనలో అని చెప్పాను.
ఏం తిన్నానా ఏంటి ఇలాగంటున్నారు, అంత బాగుందన్నావు, ఇలాగున్నదంటే డాడీ ఇలా చెప్తున్నారు అన్నారు. నేను చూస్తాను కదా, చెప్తాను కదా, నేను చెప్తాను కదా, నేను చెప్తాను కదా అంటారు. ఏం చెప్తారు సార్, నేను కదిపాను కదా, మూవ్ చేశాను కదా, చెప్పండి జిల్లా పరిస్థితి ఎలాగుందో చెప్పండి, ఇప్పుడు రాష్ట్రం సంగతి నాకు అక్కర్లేదు, జిల్లా పరిస్థితి ఎలాగుందో చెప్పండి ఎలాగంటే, చిన్నాన్న నువ్వు డాడన్నతో మాట్లాడి ఈయన తీసుకున్న నా దగ్గర మనం మాట్లాడుకుందాం అన్నాడు. అంత ఫాస్ట్. ఆయన చెప్పేది అబద్ధం నాకు తెలుసు. ఇది ఎలా చెప్తారు. ఆ తర్వాత కేఎన్ఆర్ అని పిఏ ఉంటాడు. ఆ పిఏ సార్ ఇందాక వీరభద్ర గారు ఫోన్ చేసి రమ్మని అంటే కన్ను గీడతాడట. అది అంటే ఆ ఊసెత్త కుదరకని చెప్పి. ఇక్కడ అందరికీ ఎక్స్ఎమ్మెల్యేస్ అందరికీ ఎటువంటి మర్యాదే, నాకు ఒక్కడికే కాదు అందరికీ ఇదే మర్యాద. ఈ విధంగా ఆయన ఎవరి మాట వినరు, ఎవరిని అడగరు. ఆయనకి సలహాదారులను పెట్టుకున్న వాళ్ళు కూడా దగ్గరికి చేరనివ్వరు. తెలుసు కదా సలహాదారు రామచంద్రమూర్తి గారు ఏం చేశారు, ఆయన పాపం సలహాదారు కింద నియమింపబడిన తర్వాత జర్నలిస్టు, సీనియర్ జర్నలిస్టు, ఆయన ఏదో ఎడ్యుకేషన్ గురించి కొన్ని పాలసీల గురించి మాట్లాడితే, అన్న నీకేదో కారు ఇచ్చాను, జీతం ఇస్తున్నాను, హాయిగా ఉండు, నువ్వు అన్నీ రెడీ అని నాకు సలహాలు చెప్పకని చెప్పాడు. ఈ విధంగా నియంత అంటే మామూలు నియంత కాదు, ప్రజల్ని కలవని నియంత, ఎవరిని కలవనటువంటి నియంత. ఎవరైనా ఈ ప్రభుత్వం బాగుపడాలి, ఈ ప్రభుత్వం ఇలాగ ఉండడం వల్ల ప్రజలు నష్టపోతున్నారు, అయినా నష్టపోతున్నారు, పార్టీ నష్టపోతుంది, ప్రజలు నష్టపోతున్నారు అనే భావంతో ఉండడం ఇప్పటికీ కూడా ఆయనలో మార్పు రాలేదు, మార్పు రాదు. అదృష్టం ఏంటంటే ఎంతవరకు నటించి ఇంకొకసారి ఎన్నికైపోయిన తర్వాత పొరపాటుగా ఎన్నికైపోతే మాత్రం ఈ రాష్ట్ర ప్రజలు ఈ రాష్ట్రంలో ఉండకుండా తెలంగాణకో చెన్నైకో వలస వెళ్ళిపోయేటువంటి పరిస్థితులు వస్తాయి. అంత ఘోరమైనటువంటి పరిపాలకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఈయన్ని వెంట ధరమండి, ఈ రాష్ట్రం నుండి బయటకు పంపించకపోతే మనం బయటకు వెళ్ళిపోయేటువంటి పరిస్థితి వస్తుంది.